కలలో పెళ్లి లేదా వివాహం కనిపిస్తే ఏం జరుగుతుంది? మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. వివాహం మరియు వివాహ కలల వివరణల యొక్క కల అర్థం: మనందరికీ మానవులకు ఆనందం అవసరం మరియు అది లోపలి నుండి వస్తుంది. మనం పెళ్లి చేసుకోవాలని కలలు కంటున్నామంటే, లేదా ఎవరైనా పెళ్లికి ముడిపెట్టినట్లు లేదా ఒకరి వివాహానికి హాజరు కావాలని కలలు కంటున్నామంటే, వారు మనకు సబ్కాన్షియస్ మైండ్ నుండి కొన్ని భవిష్యత్తు అంతర్దృష్టులు మరియు దిశలను అందిస్తారు. ఇక్కడ మనం వాటన్నింటిని ఒక్కొక్కటిగా వరుసగా చర్చిస్తాము. పెళ్లి చేసుకోవాలనే కల, పెళ్లి కల. మన కలలలో మనం వ్యతిరేక లింగానికి చెందిన వారితో వివాహం చేసుకోవడం చూసినప్పుడు, అది వైవాహిక జీవితాన్ని గడపడానికి మరియు పూర్తి కుటుంబాన్ని ఏర్పరుచుకోవాలనే సుముఖతను సూచిస్తుంది. మీరు అవివాహితులై మరియు ఈ కలని చూసినట్లయితే, మీ జీవితాన్ని సానుకూల మార్గంలో మార్చే జీవిత భాగస్వామి త్వరలో మీకు లభిస్తుందని సూచిస్తుంది. మీరు విడాకులు తీసుకున్న వ్యక్తి అయితే మరియు వివాహం చేసుకోవాలని చూస్తున్నట్లయితే, ఈ కల మీ జీవితంలో ప్రత్యేకమైన వ్యక్తి లేకపోవడాన్ని సూచిస్తుంది. మీ జీవితాంతం మీ చేతులు పట్టుకోగల సహచరుడి కోసం మీరు వెతుకుతున్నారు. ఎవరో తెలియని వ్యక్తి వివాహం చేసుకుంటే, మీరు మీ స్నేహితులను కలవాలి మరియు మీ భావాలను వారితో పంచుకోవాలి అని అర్థం. ఆ భావాలను అణచివేస్తే మీ ఆరోగ్యం మరియు శ్రేయస్సుపై ప్రభావం చూపుతుంది. మీరు చాలా ఒంటరిగా ఉన్నారు మరియు మీ జీవితంలో మిమ్మల్ని ప్రేమించే, మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకునే మరియు మీతో ఎవరూ లేనప్పుడు మీ చేతిని పట్టుకునే వ్యక్తి కావాలి. సోదరి పెళ్లి కల, సోదరి పెళ్లి కల. కలలో మీ సోదరి పెళ్లి చేసుకోవడం మీరు చూసినప్పుడు, మీరు మీ తోబుట్టువుల పట్ల చాలా మొగ్గు చూపుతున్నారని అర్థం. వారు మిమ్మల్ని విడిచిపెట్టాలని మీరు ఎప్పటికీ కోరుకోరు లేదా మీరు ప్రస్తుతం మీ తోబుట్టువుల నుండి పొందుతున్న ప్రేమలో మీ వాటాను మరొకరు పొందుతారు. అలాగే, మీరు మీ సోదరితో లేనప్పుడు కూడా ఆమెను జాగ్రత్తగా చూసుకునే జీవిత భాగస్వామిని పొందాలని మీరు కోరుకుంటున్నారని దీని అర్థం. మీరు మీ సోదరితో చాలా అనుబంధంగా ఉన్నారు మరియు ఆమె కిట్టిలో ఉండటానికి ప్రపంచంలోని ప్రతి ఆనందాన్ని ఇవ్వాలనుకుంటున్నారు. మీరు సోదరి లేదా సోదరుడు అయినా, మీ సోదరి మీతో సన్నిహితంగా ఉండాలని మీరు కోరుకుంటారు.
సోదరుడు పెళ్లి చేసుకోవాలని కల, సోదరుడి పెళ్లి కల. మీరు మీ సోదరుడితో గాఢమైన బంధాన్ని కలిగి ఉండటం కంటే మీ సోదరుడు వివాహం చేసుకున్నట్లు లేదా ఎవరితోనైనా నిశ్చితార్థం చేసుకున్నట్లు కలలుగన్నప్పుడు, మీ సోదరుడి నుండి మీ ప్రేమను తీసుకునే స్త్రీలను చూసి మీరు అసూయపడుతున్నారు. మీరు అతని సోదరి అయితే లేదా మీరు అతని సోదరుడు అయితే ఇది రెండు లింగాలకు వర్తిస్తుంది. ఈ కల మీ ఉపచేతన మనస్సు నుండి వస్తుంది, ఎందుకంటే మీరు రోజు గురించి భయపడుతున్నారు. ప్రస్తుతం మీరు పొందుతున్నట్లుగా మీ సోదరుడి నుండి మీకు తగినంత సమయం లభించదు. మీరు బ్లడ్ కనెక్షన్ని పంచుకున్నారని మరియు మీరు అతని సోదరుడు లేదా సోదరి అని అర్థం చేసుకోవాలి మరియు మీరు అదే తల్లి నుండి లేదా మరొక తల్లి నుండి కావచ్చు. కానీ మీరు చాలా సార్లు ఆడుకోవడం మరియు ప్రదేశాలకు ప్రయాణించడం వల్ల మీకు జీవితంలో చాలా జ్ఞాపకాలు ఉంటాయి. ఎల్లప్పుడూ మీ మనస్సులో ఉండండి. కాబట్టి ఎక్కువ చింతించకండి మరియు ఎక్కువ ఆలోచించకుండా జీవితాన్ని పూర్తిగా జీవించండి. నా ఇబ్బంది పెళ్ళయ్యాక జీవితం ఎలా ఉంటుంది? మీ స్నేహితురాలు మరొకరితో వివాహం చేసుకోవాలని కలలు కంటున్నది. Girl friends wedding dream. ఈ కల వారి స్నేహితురాళ్లతో ప్రేమలో ఉన్న ప్రియుడు మరియు ప్రియురాలికి చాలా నిరుత్సాహాన్ని మరియు దిగ్భ్రాంతిని కలిగిస్తుంది. కానీ గుర్తుంచుకోండి, ఈ కల మీ ప్రేయసి పట్ల మీకున్న లోతైన భావాలను కూడా చెబుతుంది. మరియు మీ జీవితంలో మీరు మీ స్నేహితురాలిని ఒక్క సెకను కూడా కోల్పోకూడదని కూడా ఇది వివరిస్తుంది. అలాగే, మీ గర్ల్ ఫ్రెండ్తో కొన్ని అంతర్గత సమస్యలు నడుస్తున్నాయని, అది మిమ్మల్ని ఆందోళనకు గురిచేస్తోందని మరియు అందులో భాగంగానే ఈ కల మీ నిద్రలో మెరిసిందని మీ ఉపచేతన మనస్సు మీకు చెప్పాలనుకుంటోంది. నా బాయ్ ఫ్రెండ్ పెళ్లి చేసుకోవడం కల, బాయ్ ఫ్రెండ్స్ వెడ్డింగ్ డ్రీమ్. అమ్మాయిలు తమ రిలేషన్షిప్ పట్ల చాలా సున్నితంగా ఉంటారు మరియు తమ బాయ్ ఫ్రెండ్ తమను మోసం చేయడం లేదా మరొకరిని వివాహం చేసుకోవడం వారు తట్టుకోలేరు. కొన్ని సంబంధాలు ఒక రాత్రి స్టాండ్ కోసం జరగవచ్చు మరియు శారీరక ఆనందం కోసం సంబంధం ఏర్పడితే అవి ఎక్కువ కాలం ఉండవు. ఈ రకమైన సంబంధం సమయం పరీక్ష మాత్రమే. కానీ చాలా తరచుగా అమ్మాయిలు తమ బాయ్ ఫ్రెండ్స్తో ప్రేమలో పడతారు. వారి కలలో కూడా తమ ప్రియుడు వారిని విడిచిపెట్టడం లేదా వారిని మోసం చేయడం గురించి ఆలోచించలేరు. మీరు ఈ కలను చూస్తున్నట్లయితే, చింతించకండి మరియు ఒకరితో ఒకరు లోతుగా సంభాషించుకోండి మరియు ఒకరినొకరు అర్థం చేసుకోండి మరియు చిన్న విషయాలలో వారిని క్షమించడం నేర్చుకోండి.
బాయ్ ఫ్రెండ్స్ కి ఇదే విధంగా విరుద్ధంగా ఉంటుంది. తండ్రి మరో స్త్రీని పెళ్లి చేసుకుంటాడని కల, తండ్రి పెళ్లి కల. ఇది చాలా చికాకు కలిగించే మరియు భయంకరమైన కల, మరియు అతని తండ్రి బిడ్డగా, అతను లేదా ఆమె తన తండ్రిని తన తల్లిని మోసం చేయడం లేదా మరొక స్త్రీతో సంబంధాన్ని కలిగి ఉండటం భరించలేరు. మన పరిసరాల చుట్టూ మనం గమనించే కొన్ని నిజ జీవిత సంఘటనలు కూడా ఈ ఆలోచనలను మరియు కలలను రేకెత్తిస్తాయి. అంతేకాకుండా, ఈ కల మీ ప్రియమైన తల్లి పట్ల మీకున్న గాఢమైన ప్రేమ యొక్క ఫలితం. ఇది ఈ సందేశాన్ని ఉపచేతన మనస్సులకు పంపుతుంది మరియు నిద్రలో ఈ కలను వెలిగించింది. మీ తల్లికి వివాహం జరగాలని కలలు కనండి, తల్లి పెళ్లి కల. ఈ కల మీరు మీ తల్లికి చాలా దగ్గరగా ఉన్నారని మరియు మీ తల్లుల ప్రేమను ఇతరులతో పంచుకోవడం ఇష్టం లేదని సూచిస్తుంది. మీ తోబుట్టువులు లేదా మీ తండ్రి లేదా మరే ఇతర వ్యక్తి అయినా, మీ తల్లి ప్రేమను మీకు దూరం చేయడానికి ప్రయత్నించే వ్యక్తిపై మీరు చాలా అసూయ మరియు కోపంగా ఉంటారు. కలలో వధువును చూడటం యొక్క బైబిల్ అర్థం. మనం శాంతియుతమైన మరియు సంపన్నమైన జీవితాన్ని గడపాలని దేవుడు కోరుకుంటున్నాడు మరియు ఆ ప్రయోజనం కోసం దేవుడు మగ మరియు ఆడ అనే రెండు లింగాలను చేశాడు. మీరు కలలో వధువును చూస్తున్నట్లయితే, మీరు మీ జీవితంలో శారీరక ఆనందంతో పాటు స్త్రీల వెచ్చదనాన్ని పొందుతారని సూచిస్తుంది. త్వరలో మీరు వారితో పాటు జీవిత భాగస్వామిని కనుగొంటారు. మీరు మీ జీవితంలో అత్యంత సంతోషకరమైన రోజులను గడపబోతున్నారు. అలాగే, మీరు తెలియని మూలాల నుండి సమృద్ధిగా సంపదను అందుకుంటారు. ఇది శుభ కల కాబట్టి మీ గొప్ప సమయం రాబోతుంది. కలలలో వరుడిని చూడటం యొక్క బైబిల్ అర్థం. ఈ కల చెడు నుండి రక్షణను మరియు ప్రకృతి నుండి అవార్డులతో నిండిన జీవితాన్ని సూచిస్తుంది. ఇది మిమ్మల్ని పై నుండి క్రిందికి కవర్ చేస్తుంది. మీ ప్రతి కోరిక త్వరగా నెరవేరుతుంది. మీరు మీ కుటుంబం, స్నేహితులు మరియు బంధువుల నుండి మరింత ప్రేమను పొందుతారు. మీరు సంతోషంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు మరియు మిగిలినవి ఆయన చూసుకుంటాడు. ఇది శుభ కల మరియు కలలు కనేవారికి ఆరోగ్యకరమైన మరియు సంపన్నమైన జీవితం ఉంటుంది. కలలలో వివాహం లేదా వివాహం యొక్క ఆధ్యాత్మిక అర్థం. మీరు ఆధ్యాత్మిక విజయాన్ని పొందాలనుకుంటే, మీరు గురువుతో మిమ్మల్ని బంధించుకోవాలని ఈ కల వివరిస్తుంది. గురువు ఎవరైనా కావచ్చు, మీ పనిమనిషి, మీ గురువు, మీ తల్లిదండ్రులు, మీ భార్య మొదలైనవారు కావచ్చు. మీరు వారి నుండి ప్రతిరోజూ ఏదో ఒక మంచి నేర్చుకుని, మీ జీవితం నుండి ప్రతిరోజూ ఒక చెడు అలవాటును తీసివేయాలి. ఆధ్యాత్మికంగా కలలు మీరు జీవితంలో మంచి వ్యక్తిగా ఎదగాలని మరియు కష్టాల్లో ఇతరులకు అవసరమైనప్పుడు వారికి ఎల్లప్పుడూ సహాయం చేసే వ్యక్తిగా మారాలని కోరుకుంటుంది.
విరిగిన వివాహం లేదా పెళ్లి కల. మీరు విచ్ఛిన్నమైన వివాహంలో కూర్చున్నప్పుడు లేదా కొన్ని కారణాల వల్ల వివాహం జరగలేదని మీరు చూసినప్పుడు, మీ జీవితంలో కొంత భాగం అసంపూర్ణంగా ఉందని మరియు మీరు మీ లక్ష్యాలకు 100% ఇవ్వడం లేదని అర్థం. ఏదైనా లక్ష్యం లేదా లక్ష్యాన్ని పూర్తి చేయడానికి మీరు మీ అభిరుచి, అంకితభావం మరియు కృషిని చూపించాలని మీరు అర్థం చేసుకోవాలి. లేకపోతే కలలలో విరిగిన వివాహం యొక్క కలగా జీవితం విచ్ఛిన్నమవుతుంది లేదా అసంపూర్ణంగా ఉంటుంది. కలలో పెళ్లిని చూడటం మంచిదా చెడ్డదా? మీరు వేరొకరితో వివాహం చేసుకోవడం లేదా మీ జీవితంలోని ప్రేమతో కాకుండా వివాహం చేసుకోవడం చూసినప్పుడు, మీరు మీ కెరీర్లో కొన్ని గొప్ప ఎత్తులను సాధించబోతున్నారని అర్థం. అలాగే మీరు కష్టమైన మరియు కఠినమైన పరిస్థితులకు సులభమైన మార్గాలను కనుగొంటారు మరియు చివరకు జీవితంలో గొప్ప స్థానాలను పొందుతారు. కొన్ని తెలియని వనరుల నుండి డబ్బు వచ్చే గొప్ప అవకాశం లేదా పెద్ద అవకాశం ఉంది లేదా ఆర్థిక రంగంలో మీ పెట్టుబడి ఏదైనా మీకు పెద్ద ప్రయోజనాలను అందజేస్తుంది. కాబట్టి ఈ కలని పరిగణనలోకి తీసుకుంటే మీరు మీ కెరీర్లో కొన్ని శుభవార్తలను పొందుతారు. అలాగే చాలా పెద్ద లావుగా ఉంటారు. మీ వృత్తి లేదా వ్యాపారం నుండి డబ్బు మొత్తం. వివాహ బహుమతి కల అర్థం. వివాహ బహుమతులు కల. మీరు మీ పెళ్లిలో లేదా వివాహంలో అతిథులు, స్నేహితులు లేదా కుటుంబ సభ్యుల నుండి బహుమతులు స్వీకరిస్తే అది కలలు కనేవారికి చెడ్డ శకునమే. ఈ కల ఆర్థిక ఇబ్బందులను, కొన్ని న్యాయపరమైన ఇబ్బందులను అలాగే కలలు కనేవారికి ఆరోగ్య నష్టాన్ని కలిగించవచ్చు. మీరు ఈ కల చూసినట్లయితే మీరు చర్చి, గుడి, మసీదు లేదా మీరు అనుసరించే ఏదైనా ఇతర మతపరమైన ప్రదేశాలకు వెళ్లి మీ జీవితంలోని అడ్డంకులను తొలగించమని దేవుడిని అడగడం మంచి కల కాదు, ఎందుకంటే ప్రార్థన నుండి ప్రార్థన వస్తే ఏదైనా చేయగలదు. హృదయం మరియు దేవుడు వెంటనే దానిని వింటాడు. ఒక అపరిచితుడిని వివాహం చేసుకోవడం గురించి కలలు. అపరిచితుడితో పెళ్లి కల. మీకు తెలియని లేదా మీ జీవితంలో ఇంతకు ముందెన్నడూ చూడని వ్యక్తిని మీరు వివాహం చేసుకున్నారని మీరు చూస్తే, మీ జీవితంలో ఎప్పుడూ కలవని వ్యక్తుల నుండి అవకాశం వస్తుంది. అది అతను లేదా ఆమె. మీరు కొత్త వ్యక్తులను కలుస్తారని మరియు మీరు వారితో మంచి సంభాషణను కలిగి ఉంటారని మరియు మీరు ఉద్యోగం చేస్తున్నా లేదా మీరు వ్యాపారం చేస్తున్నా వారి ద్వారా మీకు మంచి ప్రయోజనాలు లభిస్తాయని ఇది వివరిస్తుంది. కాబట్టి మీరు ఈ కలను చూసినట్లయితే చింతించకండి. ఇది చాలా మంచి శకునము మరియు మంచి కల. ఇది మీకు గొప్ప ప్రయోజనాలను మరియు మీ ముఖంలో చిరునవ్వును తెస్తుంది.
వివాహ గమ్యం కల. వివాహ గమ్యం యొక్క కల. ఒక వధువు లేదా వరుడు వారు తమ కుటుంబ స్నేహితులు మరియు బంధువుల సమక్షంలో గమ్యస్థానంలో వివాహం చేసుకుంటున్నారని చూసినప్పుడు, కలలు కనేవారి మనస్సులో వివాహం గురించి చాలా ఉత్సుకత ఉందని కల సూచిస్తుంది. అతను లేదా ఆమె చాలా ఊహాత్మకంగా ఉంటారు మరియు వివాహం గురించి దర్శనాలు కలిగి ఉంటారు. పెళ్లి తర్వాత జీవితం ఎలా ఉంటుందో, పెళ్లి తర్వాత తమ జీవితం సాఫీగా సాగుతుందా లేదా అని ఊహించుకుంటున్నారు. ఈ కల జీవితంలో గందరగోళాన్ని సూచిస్తుంది. వధువు కలలో వివాహ గమ్యం నుండి పారిపోయింది. వధువు తన బాయ్ ఫ్రెండ్ లేదా అతని పాత భాగస్వామితో వివాహ గమ్యం నుండి పారిపోతున్నట్లు ఒక వ్యక్తి ఈ కలను చూసినప్పుడు, ఈ కల జీవితంలో కలలు కనేవారిని అపహాస్యం చేస్తుందని మరియు అతను లేదా ఆమె అసౌకర్య మరియు అవమానకరమైన పరిస్థితులను ఎదుర్కోవలసి ఉంటుందని సూచిస్తుంది. జీవితం. డ్రీమ్ వరల్డ్ ఈ కలను మంచి కలగా సూచించదు మరియు కలలు కనేవాడు చాలా జాగ్రత్తగా ప్రతి అడుగు వేయాలి. వివాహ ఉంగరం కల. డ్రీమ్స్లో వివాహ ఉంగరాన్ని మార్చుకోండి. వారు తమ వివాహ ఉంగరాలను మార్చుకున్నప్పుడు లేదా కలలో మరొక వివాహ జంటను చూసినప్పుడు ఒక కల చూసినప్పుడు, అది చాలా మంచి శకునము. మీ కుటుంబంలో లేదా సామాజిక వృత్తంలో చాలా అసూయపడే మరియు మీ జీవితం నాశనం కావాలని తీవ్రంగా కోరుకునే లేదా మీ జీవితం సమస్యలతో నిండి ఉండాలని కోరుకునే బాహ్య శక్తులు ఉన్నప్పటికీ, ప్రయత్నాలు ఫలించవు మరియు మీరు వస్తారు అని ఇది స్పష్టంగా వివరిస్తుంది. జీవితంలోని ప్రతి చిన్న మరియు పెద్ద యుద్ధాలను విజేతగా గెలుపొందడం. ఒకరు ఉంగరాన్ని మార్చుకోవడం ఒక కల అయితే అది నిజ జీవితంలో అతని లేదా ఆమె పరివర్తన సామర్థ్యాన్ని సూచిస్తుంది మరియు వారు ఇతరుల గురించి ఆలోచించకుండా ప్రో వంటి ఏదైనా పరిస్థితిని స్వీకరించగలరు. వివాహ జంట కల. కలలో వివాహ ఆచారాలను అనుసరించే వివాహ జంటను చూసినప్పుడు లేదా వివాహ దుస్తులలో ఒకరితో ఒకరు సంతోషంగా ఉన్నప్పుడు, ఇది చాలా శుభకరమైన కల మరియు కలలు కనేవారికి కొన్ని నమ్మశక్యం కాని జీవితాన్ని మార్చే సంఘటనలు కలలు కనేవారికి అత్యంత ఫలవంతమైనవిగా నిరూపించబడతాయి. భావం. ఈ కల కలలు కనేవారికి ఎటువంటి సంకోచం లేకుండా వారి మార్గాన్ని అనుసరించమని మరియు వారి లక్ష్యం మరియు లక్ష్యాల కోసం స్థిరంగా పనిచేయమని స్పష్టంగా చెబుతుంది, ఎందుకంటే అతనిని లేదా ఆమెను ఎవరూ ఆపలేరు. వివాహ దుస్తుల కల. ఒక స్త్రీ లేదా అమ్మాయి కలలో వివాహ దుస్తులను చూసినప్పుడు, ఇది అనారోగ్యం మరియు వ్యాధిని సూచిస్తుంది. ఒక వ్యక్తి కలలో వివాహ దుస్తులను చూసినట్లయితే, అది జీవితంలో మోసం, నమ్మకద్రోహం మరియు హానికరమైన వ్యక్తులను వివరిస్తుంది.
కలలు కనే వ్యక్తి తన పరిసరాలు మరియు వ్యక్తుల గురించి తెలుసుకోవాలి. అతనికి బాగా తెలిసిన వ్యక్తి ద్వారా అతనికి లేదా ఆమెకు వ్యతిరేకంగా ప్రతికూల కుట్ర జరిగి ఉండవచ్చు. పెళ్లిలో బంధువుల కల. కలలో తెలిసిన మరియు తెలియని బంధువుల గురించి కలలు కనడం అనేది గుంపులో మీ భయం మరియు స్పృహను సూచిస్తుంది. మీరు చాలా అంతర్ముఖమైన వ్యక్తి మరియు తరచుగా మీ జోన్లో ఉండటానికి ఇష్టపడతారు మరియు తెలియని వ్యక్తులతో మాట్లాడటం అసౌకర్యంగా అనిపిస్తుంది. మీరు ఊహాజనిత వ్యక్తి మరియు తరచుగా ఒక వ్యక్తి గురించి అతనికి తెలియకుండానే అవగాహన కలిగి ఉంటారు. మీరు వ్యక్తులను ఎక్కువగా అంచనా వేస్తారు మరియు కొన్నిసార్లు మిమ్మల్ని మీరు కూడా తీర్పు తీర్చుకుంటారు. ఇది ఏదో ఒక సందర్భంలో సరైనది అయితే మళ్ళీ మళ్ళీ చేయడం ఒక చెడ్డ అలవాటు మరియు మీ ప్రవర్తనలో భాగం అవుతుంది. ఇది మిమ్మల్ని సామాజిక వృత్తం నుండి దూరం చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said.